ఈరోజు ఈ రెండు కుండీలు రిపోర్టింగ్ చేసేసుకొని డాబా మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. కొంచెం చెత్త చెత్తగా ఉందని మొత్తం క్లీన్ చేసేసుకున్నా. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇదిగోండి, ఇక్కడ మీకు గడ్డిలో ఒక దొంగడు కనిపిస్తున్నాడా? పైకి వచ్చేది మా కిట్టుగాడు, అందుకే అనమాట లెమన్ గ్రాస్ తిన్నాను. చూడండి, గడ్డిలో మొత్తం దూరిపోయి మూతి పెట్టి ఎలా తినేస్తుందో. ఇక పైకి వచ్చేదే అందుకే అనమాట. ఇంకా నా వెనకాల వచ్చి ఇంకా నేను నా పనిలో నేను ఉంటే ఇంకా గడ్డి తింటూ ఉంటుంది. ఇదిగోండి, రెండు కుండీలు ఇవాళ ఎడినియం మొక్కలు రీపాటింగ్ చేద్దామని కింద హోల్స్ పెట్టేసి తెచ్చేసుకున్నాను నేను. మొక్కలు కుండీలు బాగా పగిలిపోయినాయండి. అందుకే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ అసలు కుదరట్లేదు, ఇంక లాభం లేదని మొత్తం రీపాటింగ్ చేద్దామని కుండీలు హోల్స్ పెట్టి తెచ్చేసుకున్నా. ఇంకా చమేలి పువ్వులు చూసారు, అసలు ఎంత వాసననండి డాబా మీదకి వస్తే అసలు. ఇంకా గార్డెన్ అంతా పువ్వులతోటి ఎంత అందంగా ఉందండి. చామంతి పూలు పక్కన, బ్లాసమ్స్ ఒక పక్కన, ఎంత బాగుందో, కాస్మోస్ ఒక పక్కన, ఎంత బాగుందోనండి గార్డెన్ అంతా. ఇంక ఇదైతే ఈ గులాబీ మొక్క చూసారా, చెట్టు నిండా పువ్వు ఎంత ఉందో అసలు. ఈ వీడియో వచ్చేపాటికి చెట్టు నిండా పువ్వులు వచ్చేసి ఉంటాయండి నాకు తెలిసి. ఇంక ఊరు వెళ్తున్నాను కదా, నాకు వీడియో అప్లోడ్ చేయడానికి అయ్యి ఉండదు. ఒకవేళ నేను ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి చెట్టు నిండా పువ్వులు విచ్చిపోయి ఉంటాయి నాకు తెలిసి. ఇంక ఇదిగోండి, ఇటువైపు ఇదిగో కుండీలు ఇవేనండి రీపాటింగ్ చేయాలి. చూడండి పాట్స్ ఎలా పగిలిపోయినాయో. అంటే ప్లాస్టిక్ చీకిపోయి ఒక పక్కనను, అది మొదలు చూసారా ఎంత అయిపోయిందో వేర్లు ఎడినియం మొక్కలు. కుండీలు ఇంకా అప్పుడు గాలి దుమ్ముకి ఇంకా సైడ్కి అలా పడిపోయి పైన ఉండే అనమాట. అప్పుడు మనకి గ్రిల్ మీద ఉండేసరికి ఆ గాలికి ఆ వాటానికి పక్కకు పడిపోయి పగిలిపోయినాయి. దానికి తగ్గట్టు వేర్లు కూడా అలా అయిపోయినాయి అండి. ఇంకా అందుకే వీటిలో రీపాటింగ్ చేద్దామని ఎప్పుడో పాట్స్ కొని తెచ్చి ఇంట్లో పెట్టాను, నాకు కుదరలేదు. ఇంక ఎలాగోలాగా పని కట్టుకొని ఇంకా మార్చేసాను అనమాట. వెనకాల బచ్చల కూర చూసారు ఎలా పాకుతుందో, సీడ్స్ కూడా రెడీ అయిపోయినాయి దాని బచ్చల కూర. అది పెద్ద ఆకులు బచ్చలండి, నేల మీద పడితే సైజు అంత బాగుంటుంది. ఒక కుటుంబానికి 10 ఆకులు సరిపోతాయి అనమాట పప్పులోకి. ఇంకా తెల్ల వంకాయలు కూడా ఒక 5 వంకాయలు వచ్చేసినాయి అండి, కోసేసుకున్నాను. నెక్స్ట్ పిందెలకి మళ్ళీ మనకి బలం సరిపోదు కొయ్యకపోతే. ఒక 5 కాయలు రెడీ అయితే కోసేసుకున్నాను. చూడండి చక్కగా 5 వంకాయలతో టమాటా వేసుకొని పచ్చడి చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా అసలు. ఇంకా ఈ శంకుమల్లి చూసారా, ముద్ద వెరైటీలోనే చక్క గులాబీ పువ్వులాగా పైకి ఉంటుంది, పొడుగుంటుంది ఈ పువ్వు. చూసారా భలే ఉంది అసలు. ఈ సీడ్స్ కూడా దాచానండి, ఇవి సీడ్స్ కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఈ చిక్కుడు పాద అయితే ర్యాండమ్గా కంపోస్ట్లో వచ్చేసిందండి. నేనైతే పనిమాల ఏం పెట్టలేదు, అది ఏం చిక్కుడు వస్తుందని వెయిట్ చేస్తున్నాను. పూత అయితే ఎర్రగా ఉంది, దానికి పైకి వెళ్ళమ్మా అని నేను తాడు కడితే అదేమో నేను కిందకు వస్తానని కిందకి వెళ్తుంది. దాన్ని మళ్ళీ సరి చేశాను. ఇందులోనే మనకి మందార మొక్క కూడా ఉందండి ఈ పాట్లోనే. మందార మొక్క కుండీలోనే వచ్చింది గ్రో బ్యాగ్లో. మందార మొక్క తెచ్చిపెట్టా అన్నాను కదా, మనకి 500 సబ్స్క్రైబర్స్ అయినందుకు పెట్టాను అన్నాను కదా, అందులో నాకు పాదు ఇలా కనిపించింది అనమాట తీగ. ఇంకా దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను. ఇంకా అక్కడైతే పాకించడానికి లేదు కదా, ఇక్కడ ఉందని. ఇదిగోండి ఇదంతా ఊడ్చి పోగు పెట్టాను ఇక్కడ. ఇంకా కుండీల దగ్గర ఉన్నది కూడా మొత్తం ఊడ్చుకొచ్చి ఒకేసారి ఎత్తేసుకుంటాను. ఇంక ఇది కూడా నా వెనకాల తిరుగుతాను ఉంది మా పాప. పక్కన టబ్బులో బ్లాక్ వాటర్ చూసారు కదా, అవంతా కూరగాయలు కుళ్ళిన నీళ్ళు అండి. నేను అవే పోస్తాను డైల్యూట్ చేసి. ఇంకా టబ్బు తెచ్చి పైన పెట్టేసి అందులోనే కలిపేసి డైల్యూట్ చేసి పోసేస్తాను అనమాట. ఈ కర్ర ఒకటి తీసుకున్నానండి, స్టిక్కు. నాకు కొంచెం అనువుగా ఉంది ఊడ్చుకోవడానికి, ఒక్కదాన్నే ఉన్నా కూడా కింద నుంచి అంత కుండీల కింద నుంచి లాగడానికి. ఇంకొక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో అవ్వట్లేదు. స్టాండ్ పెట్టేసి క్లీన్ చేస్తాను. పువ్వులు చూసారా, చామంతులు, కాస్మోసు, బ్లాసమ్స్ ఎంత బాగుందో అసలు. కొంచెం కుండీలు కూడా అటు ఇటు మార్చానండి. మనం చక్కగా అప్పుడప్పుడు కుండీలు మార్చాలి, ఒకే ప్లేస్లో ఎప్పుడు ఉంచకూడదు. కొంచెం అటు ఇటు మారుస్తూ ఉంటే కొంచెం బాగుంటుంది. ఈ పసుపుది అయితే ఎంత ముద్దు కొంచెం ఉండు అసలు చామంతి, చాలా బాగుంది కదా. ఇంకా పూలు వస్తున్నాయండి, చాలా వస్తున్నాయి పూలు. ఇదిగోండి కుండీలు చూసారు ఎలా పగిలిపోయినాయా. ఇంకా ఫోన్ పక్కన పెట్టి నేను తీసాను, లేకపోతే అవ్వట్లేదు. గండు చీమలు ఉన్నాయండి లోపల. ఇదిగోండి గండు చీమలు. అది చూసారా మొదలు అసలు ఎంత లావుగా ఉందో. నేను అక్కడి వరకు కట్ చేసి పెట్టాను. కట్ చేసిన వీడియో రికార్డ్ అయినట్లేదండి. నేను ఫోన్ పక్కన పెట్టాను, ఆపాను, ఆన్ చేశాను అనుకొని ఆన్ చేసినట్లేను. ఇదిగోండి చూసారా ఎండుటాకులు కిందేమో కొబ్బరి పీచు వేసాను, పైనేమో ఎండుటాకులు వేసాను. ఇప్పుడు నేను అవి కొబ్బరి చిప్పలు అవి అడ్డు పెట్టట్లేదండి, ఎందుకో నాకు డ్రైన్ హోల్స్ క్లోజ్ అయిపోతున్నాయేమో అనిపిస్తుంది, అందుకే పెట్టట్లేదు ఈ మధ్య నేను. కొబ్బరి పీచులు, కొబ్బరికాయ కొట్టినప్పుడు వెనకాల పీచు వస్తుంది కదా, అది దాసేసుకుంటున్నాను పడేయకుండా, అది పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అది నాకు ఎటు నుంచి కట్ చేయాలో అర్థం కాలేదండి. ఫస్ట్ టైం అనమాట ఇంత మొదలు నేను రీపాటింగ్ చేయడం. ఫస్ట్ నాకు ఆంటీ గారు ఇచ్చినప్పుడు చిన్న చిన్న మొక్కలు, అప్పుడు ఏదో చిన్న వాటిలో పెట్టేశాను. తర్వాత ఇప్పుడు మీరు ఇందాక చూసిన టబ్బుల్లో పెట్టాను, పాట్స్లో. ఇప్పుడు ఇవేమో ఇంకా రీపాటింగ్ అనమాట పెద్ద వాటిలోకి. ఆ కుండీలోనేమో అది సరిపోవట్లేదు, కట్ చేయకుండా పెడదామంటే కట్ చేస్తే బతుకుద్దా లేదా భయం. ఏం చేశానంటే ఇంకా లాభం లేదులే ఏం కాదు, పైన కొంచెం వేరుందనమాట. ఆ పైన వేరుంది, ఆ వేరు కాడికి చిన్న వేరు కాడికి కట్ చేసి పైన పెద్ద కింద ఉన్న పెద్ద మొదలంతా కూడా కట్ చేసి తీసేసాను. తీసేసి ఇంకా వాటిలోకి రీపాటింగ్ చేస్తాను. ఇంకా సాయిల్ అయితే నార్మలే అండి, అందుకే నేను చెప్పలేదు. మనకి మట్టి, ఎర్రమట్టి, కోకోపీటు. నేను వర్మి కంపోస్ట్ వేయట్లేదు, పక్కన పశువుల గెత్తం తెచ్చుకున్నాను కదా, ఆ పశువుల గెత్తము, కోకోపీటు, వేపపిండి, ఎప్సమ్ సాల్ట్, ఇవి అన్నీ కలిపేసి పెట్టేసాను అనమాట. అన్ని కుండీలకి ఎలా వేస్తానో దీంట్లో కూడా నేను అలాగే వేస్తాను. కాకపోతే వాటర్ రెగ్యులర్గా పోయినా అనమాట, దానికి వాటర్ రెగ్యులర్గా అవసరం లేదు కదా, అందుకనే పోయిను. ఈ స్టిక్ మాత్రం నాకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఒక్కదాన్నే ఉన్నా కూడా క్లీన్ చేసుకోవడానికి, స్టాండ్ల కింద నుంచి కానీ పక్క నుంచి కానీ బాగుంది క్లీన్ చేసుకోవడానికి. ఇంకా డాబా అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ అదంతా మట్టి అదంతా చేసేసి అన్నీ రిపోర్టింగ్ చేసేసి కొన్ని కొత్త మొక్కలు కూడా పెట్టానండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
కొన్ని కొత్త మొక్కలు కూడా పెట్టాను తీసుకొచ్చి. కొత్త మొక్కలు అయితే తెస్తున్నాను కానీ మనసులో ఏదో చిన్న భయం అండి, ఎప్పుడైనా ఎవరైనా వచ్చి ఇది పైన తీసేయండి అంటారేమోనని మనసులో ఏదో చిన్న భయం అనమాట నాకు అలా ఉండిపోయింది. అందుకే మాట రాకుండా ఎప్పటికప్పుడు గార్డెన్ కూడా క్లీన్గా ఉంచుకుంటాను అనమాట. ఎందుకంటే పైన బట్టలు ఆరేయడం, ఏదన్నా ఆరబోసుకోవడం అవి చేస్తారు కదా, నా వల్ల ఇంకొకళ్ళు ఇబ్బంది ఉండకూడదని ఎప్పుడు గార్డెన్ క్లీన్గా ఉంచుకుంటాను అనమాట. అలాగే మీకు ఒక చిన్న మాట అండి, నా లాంగ్ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. వీడియోస్ చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, ఇంకొకరికి హెల్ప్ఫుల్గా ఉంటుంది, నాకు కూడా సపోర్ట్గా ఉంటుందండి. నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నారంటే మీకు నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది అనమాట. నా వీడియోస్ కనుక సపోర్ట్ చేస్తే నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుందండి. ఇంకా చామంతులు చూసారా ఎంత బాగున్నాయో. ఇంకా మా లిల్లిగాడైతే నేను అంతసేపు నా వెనకాల తిరుగుతాడు. అవేమో ఈరోజు కోసుకున్న పువ్వులండి, ఇవాళ అవి ఈరోజు కోసుకున్న పువ్వులు అనమాట. చూడండి రణపాల చూసారా ఇక్కడ, ఇది ఆకులు పడితే మొత్తం మొక్కలు నేను అసలు తేవడమే చిలకలూరిపేట నుంచి చెప్పాను కదా, వదినోళ్ళ ఇంటికాడ ఉంటే తీసుకొచ్చేసాను మొక్కని. ఆ చిన్న మొక్క అండి నేను తెచ్చింది. ఇది ఇప్పుడు చూడండి అసలు అది రణపాల వనంలా తయారైంది. లోపల కుండి లోపల మొక్కలే, ఎక్కడ పడినా మొక్కలే. చూడండి ఆకులోంచి ఎలా మొక్కలు వస్తున్నాయో. ఒక్క ఆకు నేల మీద పడితే చాలండి, దాని పక్క నుంచి ఎన్ని మొలకలు వచ్చేస్తున్నాయో అసలు. ఒక్కసారి తెచ్చి పెట్టుకుంటే చాలండి, ఇది ఎంతమంది కన్నా మొక్కలు పంచుకోవచ్చు మనం. చాలా బాగుంది ఇది రణపాల. అదండి ఈరోజు వీడియో. గార్డెన్ అంతా క్లీన్ చేసుకొని పాట్స్ రీపాటింగ్ చేసేసుకున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకేనండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.